గ్రామస్తులందరికీ కూడా ఈవేళ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని మనం స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశ విధి విధానాలు, రాజ్యాంగ విధానాలు, చట్ట విధానాలు, అలాగే ఒక మానవ హక్కులు ఎలా ఉండాలనేటువంటి విషయాలను మరి ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించడం మన దేశానికి, మనకు కూడా చాలా గర్వకారణం. ఇటువంటి వ్యక్తులు మరి ఒక దేశంలో మరి ఒకడే అలాగా పుడుతుంటారు. ఈ రాజ్యాంగాన్ని మనం అప్పటి నుంచి కూడా మనం ఇప్పటికీ కూడా ఫాలో అవుతున్నామంటే ఆ రాజ్యాంగాన్ని మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంత సుదూరంగా ఆలోచించి మరి రచించారంటే మన పేదలు, బడుగు బలహీన వర్గాలను పైకి తేవాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు మరి ఈ రాజ్యాంగాన్ని నిర్మించారు. అలాగే భారతదేశం కూడా ఈ రాజ్యాంగం మీద మరి చట్టాలను సవరించుకొని నడుస్తున్నందుకు మరి ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జయంతిని పురస్కరించుకుని ఈరోజు మీ ఆహ్వానం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాసిన రాజ్యాంగం వల్లే ఒక 100 ఏళ్ళు కాదు, ఇంకొక 1000 ఏళ్ళు అయినా సరే అంబేద్కర్ గారు ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోతారు. కాబట్టి ఆయన్ని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత, మన అదృష్టం కూడా. జై భీమ్.